ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభు నామమున మీకు మా శుభవందనాలు. ఈ యొక్క మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క జన్మ దినముల యొక్క దినములను గురించి అనుసరించి మరి యొక్క విషయాన్ని కూడా మనం చూస్తాము. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన దేవాది దేవుని యొక్క కుమారుడై ఉండి లేఖనానుసారముగా వాగ్దానం చేయబడినట్లు తాను భూలోకంలోనికి మానవుడిగా ఇంతకుముందు నేను గుర్తు చేస్తూ వచ్చినాను. యేసు ప్రభువారిని గురించినటువంటి యొక్క సంగతులు పాత నిబంధన ఆరంభము నుండి చివరి వరకు కూడా ఆయన గురించి ఎన్నో సత్యాలు ఉన్నాయి. అవి కొన్ని మనకు అర్థమైతే కొన్ని కానటువంటి సత్యాలు రహస్యంగా కూడా ఉన్నాయి. అక్కడక్కడ మెస్సయ్య అని గురించి ఉంటుంది, లేకపోతే ఏమంటుంది అభిషక్తుడు అని ఉంటది. కీర్తనలు 2వ అధ్యాయం ఉంటుంది, అభిషక్తుడు అని ఉంటుంది. అభిషక్తుడు అని కాడ ఏమంటే క్రీస్తు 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 అని అన్నట్టు. కాబట్టి దేవుని బిడ్డలారా, కాబట్టి ఆయన యొక్క జన్మను గురించిన యొక్క విషయం లేఖనానుసారంగా ఉన్నది. ఈ విషయాన్ని మనము ఎరిగి లేఖనానుసారముగా మనం దేవుని కొరకు జీవించవలసిన వారంగా ఉంటున్నాం. అందుకొరకనే ఈ రోజు కూడా మరొక భాగం మనం గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుని యొక్క వార్తను మనము విని లోబడితే బాగుంటుంది. లూకా సువార్త 2వ అధ్యాయము 8వ వచనాన్ని మళ్ళా నేను గుర్తు చేస్తున్నాను. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందని కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడ్డారు. రాత్రి వేళ గొర్రెల కాపరులు గొర్రెలు కాచుకుంటే వాళ్ళకి చెప్తున్న మాటను విని భయపడ్డారు. భయపడ్డప్పుడు ఏమైందంటే, అయితే ఇదిగో దూత భయపడకు, ఆ దూత భయపడి ప్రజలందరి కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేడు మీకు తెలియస్తున్నాడు. ప్రజలందరికీ కలగబోయేటువంటిది, ఒక యూదులకే కాదు, ఇశ్రాయేలు ప్రజలకే కాదు, క్రైస్తవులకే కాదు, ప్రజలందరికీ కలగబోయేటువంటి యొక్క మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు, దానికి ఇదే మీకు ఆనవాలు. పొత్తిగుడ్డతో ఒక శిశువు చుట్టబడి ఒక పశువుల తొట్టిలో పండుకుంటే మీరు చూస్తారని చెప్పి గొల్లలు చెప్పినప్పుడు గొల్లలు దూత యొక్క మాట విని దేవుడి దూతలు చెప్పినట్లు వారు బెత్లెహేముకు వెళ్ళి వారు చెప్పినట్లు ఆ తొట్టిలో ఉన్నటువంటి యొక్క బిడ్డను కనుగొని ఆయన దేవుడు ఏదైతే దేవతల ద్వారా ఏదైతే చెప్పబడిందో దాన్ని ప్రచురం చేసి మరియమ్మ గారు కూడా చెప్పి వారు దేవుణ్ణి స్తుతించి వారు అత్యానంద సంతోషంతో వారు తిరిగి వారి ప్రాంతాలకు వెళ్ళినారు. ఆ విషయాలను కూడా మరియమ్మ తన హృదయంలో భద్రం చేసుకుందట. 19 వచనం. అయితే మరియా ఆ మాటలన్నీ తన హృదయంలో తలపోసుకొని భద్రం చేసుకుందంట. దేవుని బిడ్డలారా, మనము దేవుని మాటలు భద్రం చేసుకుంటున్నామా, ఎక్కడికక్కడికి విడిచిపెడుతున్నామా? చెప్పగానే విన్నారు. నాకు తెలిసి విన్నటువంటి వారి యొక్క జీవితాలను, ఎందుకంటే కొన్ని విషయాలు నేను మీకు గుర్తు చేస్తున్నాను, వినకపోతే గొప్ప నష్టం. ఇక్కడ గొల్లలకు చెప్పబడింది, గొల్లలు విన్నారు, వచ్చినారు, చెప్పినట్లు చేసి వారు సంతోషంగా వెళ్ళినారు. మరొక విషయం ఏంటంటే మత్తయి సువార్త 2వ అధ్యాయంలో నక్షత్రము ద్వారా జ్ఞానులకు చెప్పబడింది, జ్ఞానులకు తెలియపరచబడింది. అందుకనే వాళ్ళు కూడా మత్తయి సువార్త 2:2 వచనంలో తూర్పున యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూసి ఆయన పూజించవచ్చితిమి. వాళ్లకు మనుషులు చెప్పలేదు, ఆయన నక్షత్రాన్ని చూసినారు. వాళ్ళు గొల్లలు కాబట్టి వాళ్లకు చెప్పబడింది. వీళ్ళు చదువుకున్నటువంటి వాళ్ళు పండితులు, జ్ఞానులు కాబట్టి, వాళ్ళు ఖగోళ శాస్త్రజ్ఞులు కాబట్టి వాళ్ళకు తెలిసింది, వాళ్ళు వచ్చినారు. వాళ్ళని ఎవరు రమ్మనలే. వీళ్ళకన్నా చెప్పి మీరు పోండి అంటే వచ్చినారు, కానీ వాళ్ళని ఎవరు రమ్మనలే. అందుకనే రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశ బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేముకి వచ్చారు. వాళ్ళకి ఎవరు చెప్పినారు? ఆ నక్షత్రాన్ని చూసినారు, ఆయన పూజనీయుడు, పూజింపదగినటువంటి వాడు, యూదులకు రాజు అని చెప్పేసి అంత గొప్ప వాళ్ళు బంగారము, వెండి, బంగారమును, బోలమును, సాంబ్రాన్ని వాళ్ళు కానుకలుగా తీసుకుని వచ్చి ఆయన్ని పూజించినారు. వాళ్ళు కూడా చెప్పినారు, వాళ్ళు కూడా ప్రచురం చేసుకుంటూ వెళ్ళినారు. ఎవరు? గొల్లలు కూడా ప్రచురం చేసుకుంటూ వెళ్ళినారు. ఇక్కడ జ్ఞానులు కూడా వచ్చి ఎవరు చెప్తున్నారంటే ఏ రోజు రాజుకు చెప్తున్నారు. గమనించండి, రాజుకు రాజే సరిపోతాడు, ఆ కోవకే చెందాలి. సేవలు కూడా అంతే. పౌలు గారు ఉన్నాడు, పౌలుతో చెప్పినాడు, నేను ఆయన ఏర్పరచుకున్న రాజుల ఎదుటను అధికారుల ఎదుట నేను ఏర్పరచుకున్న సాధనం అన్నాడు. అతడు మంచి పండితుడు కాబట్టి, ఒక రాజ కోవకు చెందినటువంటి వాళ్ళు కాబట్టి రాజులకు సువార్త చెప్పుకుంటూ పోయినాడు. ఎవరు? పౌలు. వీళ్ళు సామాన్యులు కాబట్టి సామాన్య రీతిగా ఉన్నారు. అందుకొరకనే హేరోదు రాజు గారికి సత్యం అందించబడుతుంది. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? ఆయన పూజించడానికి వచ్చిన అన్నప్పుడు వాళ్ళ దేశంలోనే పుట్టినాడు, ఆ దేశాన్ని పరిపాలిస్తున్నాడు, యూదులకు రాజుగా ఉంటున్నాడు. నాకు తెలిసి యెరూషలేముకు తర్వాత ఎక్కడ బెత్లెహేముకు 8 మైళ్ళ దూరంలో ఉన్నటువంటి యేసు ప్రభువారిని ఎరగలేదు. ఈ దినాలలో క్రైస్తవులుగా ఉండి క్రైస్తవ మతం పుచ్చుకొని బోధలు చేసుకుంటా సంఘాలను నడిపించుకుంటా యేసు బిడ్డలు అని చెప్పుకున్నట్టు ఇక మనము ఎక్కడుంటున్నాం? తూర్పు దేశము యొక్క జ్ఞానులు వచ్చినారు. దాదాపు 2 సంవత్సరాలు వాళ్ళు వెతుక్కుంటూ వచ్చినారు. కానీ అప్పటికి 2 సంవత్సరాలు దాదాపు అయినది. 8 మైళ్ళ దూరంలో ఉన్నటువంటి యొక్క వీళ్ళు ఎరగలే. ఇంకొక మాట చెప్తున్నాను, వినండి వినండి. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా మంది వాక్యం యొక్క అవగాహన లేకుండా ఏదో చేస్తున్నాం అనుకుంటున్నారు. 4వ వచనం, మత్తయి సువార్త 2:4. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలో నుండి శాస్త్రులను అందరిని సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగాను. అందుకు వారు యూదయ దేశ బెత్లెహేములోనే. ఏలయనగా యూదా దేశ బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులు ఎంతమైన అల్పమైన దానవు కావు, ఇశ్రాయేలు పరిపాలించు అధిపతి నీలో నుంచి వస్తాడు. మీకా గ్రంథము 5:2 రాయబడి యొక్క ప్రవక్త ద్వారా చెప్పినటువంటి యొక్క మాటను వాళ్ళు చదివి వినిపించినారు. కానీ విన్నారా అంటే శాస్త్రులకు, పరిసయ్యులకు, యూదా పెద్దలకు మెస్సయ్య వస్తాడు, జన్మిస్తాడని వాళ్ళకు నమ్మకం ఉంది. సమరయ స్త్రీతో మాట్లాడినప్పుడు అన్నాడు, ప్రభు అన్నాడు, మామే అన్నది మాకు మెస్సయ్య వస్తాడని చెప్పి అంటే ఆయన్నే నేనే అన్నామన్నారు. యూదులందరికీ గ్రంథాలు చదువుతున్నారు, ఆయన కొరకే ఎదురు చూస్తున్నారు, కానీ ఆయన వస్తే ఆయన నమ్మలేదు. యోహాను సువార్త 1వ అధ్యాయంలో ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చిన కానీ ఆయన స్వకీయులు ఆయనను అంగీకరించలేదు. ఈరోజు నీవు నేను ఏ విధంగా ఉన్నాం? ఎన్ని క్రిస్మస్ పండుగలు చేస్తున్నావు, ఎన్ని బట్టలు కొనుక్కుంటున్నావు, ఎన్ని భోజనాలు చేస్తున్నావు? అది పండుగ పండుగ వెళ్ళిపోయిందా? నీ జీవితంలో నిజమైనటువంటి యొక్క సంతోషము, మహా ఆనందాన్ని, ఆ రక్షణ యొక్క సంతోషాన్ని నీ హృదయంలో ఉన్నదా? ఉంటే జ్ఞానులాగా నువ్వేం చేయాలి? రాజులకు నీ కోవ తగ్గట్టు చెప్పాలి. అక్కడ దూత గొల్లలు చెప్పింది, గొల్లలు కూడా వాళ్ళ సామాన్యమైన విధానంలో వాళ్ళు ప్రచురం చేసుకుంటూ వాళ్ళు వెళ్ళినారు. నీవు నేను ఏ విధంగా ఉంటున్నావు? హేరోదు రాజు నమ్మలేదు. హేరోదు రాజేమో తన యొక్క పదవి పోతుందేమనుకొని చూసి ప్రభువుని చంపాలని చూసినాడు. ప్రభువుని చంపాలని దాదాపు ఆ కాలంలో పుట్టినటువంటి పిల్లల 2 సంవత్సరాల్లో గల పిల్లలందరినీ చంపినాడు. కానీ ఆయన చంపలేదు. ఎవరు చంపలేడండి. యేసు ప్రభువాని గురించి ఎవరైనా ఆటంకం చేసి మేమేదో లేకుండా చేస్తాము, క్రైస్తత్వాన్ని లేకుండా చేస్తామని చెప్పేసి నీవు హింసించొచ్చు, నువ్వు చంపొచ్చు, చర్చిలను తగలబెట్టొచ్చు, క్రైస్తవులను చంపొచ్చు, పాస్టర్లను చంపొచ్చు, కానీ ఏం చేయలేవు. చివరికి వచ్చినాక ఏమైందంటే ప్రజలను, పిల్లలను చంపినాడు, కానీ ప్రభును చంపలేదు. నువ్వు నీ చేత కాదు, నువ్వేం చేయలేవు అని గుర్తుపెట్టుకో. రెండవది, ప్రభును చంపలేదు కానీ వాడు చచ్చినాడు. అందుకనే అక్కడ రాయబడి ఉంది, హేరోదు చనిపోయే అంత వరకు 14:15 అతడు లేచి రాత్రి వేళ శిశువునకు తల్లిని తోడుకొని ఐగుప్తు దేశమునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచినని ప్రవక్త ప్రభు చెప్పినట్టు మాట నెరవేర్చినాడు. హేరోదు మరణం వరకు అక్కడ ఉన్నాడు. హేరోదు మరణం దేవుని ఎరక్కుంటేనే చెప్పబడింది, దేవుని నమ్మలేదు, చచ్చినాడు. దేవుడు లేకుండా చచ్చినాడు. శాస్త్రులు పరిసయ్యులు కూడా అంతే, గ్రంథాలను పట్టుకున్నారు కానీ వాళ్ళు కూడా ఏం నమ్మలే. ఈ దినాలు ఎట్లా ఉన్నావు? విని నమ్మి జీవించే వ్యక్తిగా ఉన్నావా? ఇంకొక విషయం చెప్తున్నాను అండి. మరియమ్మకు చెప్పబడింది, నేను పురుషుణ్ణి ఎరగని దాన్ని అన్నప్పుడు, అమ్మా ఇదిగో ఇది ఈ విధంగా దేవుడు నిన్ను జన్మించబోతున్నంటే నీ దాసురాలను నేను అంగీకరిస్తాను. నిందైనా, అవమానమైనా, బాధైనా, వేదనైనా మరియ అంగీకరించింది. యోసేపు కూడా బాధ అయిపోయింది. యోసేపు కూడా చెప్పబడింది, యోసేపు నువ్వు నీ భార్యను చేసుకోవడానికి నువ్వు భయపడొద్దు, సో అండ్ సో ఫలానా ఫలానా వాగ్దానం మేరకు ఇదిగో కన్య గర్భవతి అని, అదే ఆ వాగ్దానం మేరకు యేసు ప్రభు నీలో జన్మించబోతున్నాడు కాబట్టి నువ్వు ఇట్లా ఉండంటే కష్టమైన బాధైనా అంగీకరించినాడు. తాను ఈరోజు మనకు గొప్ప మాదిరికరమైన యోసేపు లాగా మిగిలిపోయినాడు. మరియా ప్రభుని కన్నటువంటి తల్లిగా మనకు మిగిలిపోయింది. కానీ హేరోదు చచ్చిపోయినాడు. శాస్త్రులు పరిసయ్యులు ప్రభుని అంగీకరించకుండా వాళ్ళు అట్లే పోయినారు, సర్ప సంతానంగా మిగిలిపోయినారు. జ్ఞానులు అంగీకరించినారు, గొల్లలు అంగీకరించినారు. ఇంకొక ఇద్దరి విషయం నేను చెప్పి నేను ముగిస్తాను. లూకా సువార్త 2వ అధ్యాయం, లూకా సువార్త 2:21 నుంచి ఈ విధంగా ఉంది. ఆ శిశువునకు సున్నతి చేయవలసిన ఎనిమిదో దినము వచ్చినప్పుడు గర్భమందాయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన పేరు ఆయనకు యేసు అని పేరు పెట్టినారు. 22, మోషే ధర్మశాస్త్రము చొప్పున, గమనించండి, అన్ని శాస్త్రమే ఉంటది. ధర్మశాస్త్రం చొప్పున శుద్ధి చేసుకుని దినములు గడిచినప్పుడు ప్రతి తొలుచూలు మగపిల్లను ప్రభునకు ప్రతిష్ఠ చేయాలి. 35 రోజులకు వెళ్తారు వాళ్ళు. ఇది ధర్మశాస్త్ర ప్రకారము లేవియా కాండములో ఉంటది, తర్వాత చదువుకోండి మీరు. ప్రభునకు ప్రతిష్ఠ చేయవలనని ప్రభువు ధర్మశాస్త్రమును వ్రాయబడినట్లు ఆయనను ప్రభునకు ప్రతిష్ఠించుటకు ప్రభు ధర్మశాస్త్రమందు చెప్పబడినట్టు గువ్వల జతనైనను 2 పావుర పిల్లలను బలిగా సమర్పించుటకు వారు ఆయనను యెరూషలేమును తీసుకుని పోయినారు. బెత్లెహేము నుండి యెరూషలేము తీసుకుని పోయినారు. 25వ వచనం, యెరూషలేము నందు సుమెయోనను ఒక మనుషుడుండెను. అతడు నీతిమంతుడును భక్తిపరుడై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. గమనించండి, ఎవరున్నారు ఇప్పుడు? యెరూషలేము మందిరములో దేవుని కొరకు కాచుకొని ఉన్నటువంటి వారు ఉన్నారు. నీవు ఉన్నావా? ప్రభు కొరకు, ప్రభు రాకడ కొరకు ఎదురు చూడడానికి సిద్ధంగా ఉన్నావా? ప్రభు కొరకు ఏదైనా భరించడానికి మరియమ్మ వలె, యోసేపు వలె నీవు ఉన్నావా? రెండవది, నేనున్నానా? మనమున్నామా? ఇక్కడ ఏమన్నాడు? సుమెయోను అనేటువంటి ఒక వ్యక్తి అక్కడ ఉన్నాడు.
యెరూషలేమునందు సుమెయోను ఒక మనుషుడుండెను. అతడు నీతిమంతుడట, భక్తిపరుడు, ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడట. పరిశుద్ధాత్మ అతని మీద ఉంది. అతడు ప్రభు యొక్క శిష్యు, ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణం పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడై అతడు దేవాలయంకి వచ్చాడు. చూడండి, క్రీస్తు వస్తాడనేటువంటి వాళ్ళందరికీ తెలియపరచబడుతుంది. కానీ ఎదురు చూసేవాడు ఒక్కరున్నారు, ఇద్దరున్నారు ఇక్కడ. నీవే విధంగా ఉన్నావు? యెరూషలేములో ఉన్నాడు, సంఘములో ఉన్నాడు, మందిరంలో ఉంటున్నాడు. ఈ రోజులో నీవు నేను ఈ విధంగా ఉన్నామా? సుమెయోను ఆత్మ కలిగిన వాడు దేవాలయంకు తీసుకొచ్చినాడు. రాగానే ఏం చేసినంట చూడండి, అంతటా ధర్మశాస్త్రం చొప్పున ఆయన విషయమై తల్లిదండ్రులు జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయం తీసుకొని వచ్చినప్పుడు అతడు తన చేతులతో ఆయన ఎత్తుకొని దేవుణ్ణి స్తుతించి అన్నాడు. చూసినాడా? దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. ఏ గుంపులో ఉన్నావు? ఏ రోజులాగా ఉంటున్నావా సంఘాలలో? ఈ దినాలలో శాస్త్రులపై సేలాగా ఉంటున్నామా? లేకపోతే మరియమ్మలాగా యోసేపులాగా ఇక్కడ ఎవరున్నారు? సుమెయోను లాగా ఉంటున్నావా? నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిస్తున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరచిన రక్షణ కనులార. దేవుణ్ణి ఎంత స్తుతిస్తున్నాడండి యేసు ప్రభువారిని తీసుకొని చిన్న బిడ్డను చేతులు ఎత్తుకొని. నువ్వెట్లా ఉన్నావు ప్రియుడా? మనం ఎట్లా ఉంటున్నాం? ఇంకొక విషయం కూడా చదవండి, 33 నుంచి. యోసేపును ఆయన తల్లి ఆయన గూర్చి చెప్పబడిన మాటలు విని ఆశ్చర్యపడ్డారట. సుమెయోను వారిని ఏం చేసినాడట? దీవించినాడంట. ఇదంతా చెప్పినాడు. 36వ వచనం, మరియు ఆషేరు గోత్రికులను పనియేలు కుమార్తె హన్నా అను ఒక ప్రవక్తిని ఉండెను. ఆమె కన్యత్వం మొదలుకొని 7 ఏండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలం గడిచినదై బహుకాలం గడిచి వృద్ధురాలుగా ఉంటుంది. 84 సంవత్సరంలో ఆమె విధవరాలై ఉండి దేవాలయమును విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబగలు దేవుని సేవ చేస్తుందట. ఇక్కడ ఒక పెద్ద ఆమె ఉన్నది, అక్కడ సుమెయోను ఉన్నాడు. ఇక్కడ ఆషేరు గోత్రికురాలైనటువంటి యొక్క పనియేలుకు అన్నా ఉన్నది. అన్నా అంటే ఒక ప్రవక్తిని ఉన్నది. ఈమె కన్యత్వం మొదలుకొని అంటే చూడండి, కన్యత్వం మొదలుకొని 7 ఏండ్లు పెండుతో సంసారం చేసింది. ఆ తర్వాత విధవరాలుగా ఉంటుంది. దేవాలయం విడిచిపెట్టలేదు, ఉపవాస ప్రార్థన చేస్తుందంట. 38, ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి యెరూషలేము విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరిలో ఆయనను గూర్చి మాట్లాడు. యెరూషలేము యొక్క విమోచన కొరకు ఎదురు చూసేవాళ్ళు సుమెయోను.
వారి యొక్క విమోచన, ఎందుకంటే వారు బానిసలుగా ఉంటున్నారు, రోమా ప్రభుత్వం కింద ఉంటున్నారు, వారు ఎన్నో నిందలతో ఉన్నటువంటి వారిని వారి విమోచన కొరకు ప్రార్థించేటువంటి వారుగా ఉన్నారు. ఈ రోజుల్లో ఏ విధంగా ఉంటున్నాం మనము? విమోచన కొరకు ఎదురు చూసే వాళ్ళంగా ఉంటున్నామా? రక్షకుని కొరకు ఎదురు చూస్తున్నావా? లేకపోతే ఏ రోజులాగా శాస్త్రులు పరిసయ్యులాగా ఉంటున్నామా? గమనించండి 39, అంతటా వారు ప్రభు ధర్మశాస్త్రం చొప్పున సమస్తము తీర్చిన పిమ్మట గలిలయలోని నజరేతు అనే ఊరికి వెళ్ళినారు. ఎందుకంటే నజరేతు వాడని ఎదగడం. ఈ భాగాన్ని గమనించినటువంటి మనం ఈ చిన్న మాట జ్ఞాపకం పెట్టుకుందాం. మరలా మీకు నేను గుర్తు చేస్తున్నాను, ఎఫెసీ పత్రిక 5:16 చదువుకున్నాం. దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక అజ్ఞానుల వలె గాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్త కలిగి ఉందాం. ఇప్పుడు చెప్పండి, అజ్ఞానులు ఎవరు? హేరోదు రాజు అజ్ఞానంగా విని చనిపోయినాడు. శాస్త్రులు పరిసయ్యులు ఏమైనారు? వాళ్ళు కూడా అజ్ఞానులాగా చనిపోయినారు. ఈ దినాలలో క్రైస్తవులకు మనం ఎట్లా ఉన్నాము? మరియమ్మ కష్టమైన నిందైనా భరించింది. ఈరోజు మనందరికీ ధన్యురాలుగా మిగిలిపోయింది. యోసేపు ఆ విధంగా మిగిలిపోయినాడు. అంతేకాదు, యెరూషలేములో యేసు ప్రభు వారి యొక్క రాకడ కొరకు, అంటే మొదటి రాకడ కొరకు, రెండవది తన ప్రజల యొక్క విమోచన కొరకు ఎదురు చూసేటువంటి వాళ్ళుగా ప్రార్థనా పరులుగా ఉన్నారు. వారు ప్రభుని మొట్టమొదటి రాకడలో ఎదుర్కొన్నటువంటి వాళ్ళు, దేవుణ్ణి స్తుతించినటువంటి వాళ్ళు. కాబట్టి ఆ విధంగా ఉన్నాం. మరోసారి 5వ అధ్యాయం ఎఫెసీ పత్రిక 16వ వచనం, దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానం వలె కాక జ్ఞానం వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకుందాం. నీ జీవితము నా జీవితము ఎన్ని క్రిస్మస్లు పోయినాయి, ఏమేం చేసినాము, ఏ గుంపులో ఉంటున్నావు? ఒకవేళ ఆయన రేపు వస్తే విడిచిపెట్ట ఏ రోజులాగా శాస్త్రులు పరిసయ్యులాగా విడిచిపెట్టబడి ఉంటావా, లేక ప్రభుతో కూడా వాళ్ళు ఎదురు చూసేటువంటి గుంపుల్లాగా ఉంటామా? ఏ విధంగా ఉంటామో మనల్ని మనం తీర్మానం చేసుకొని ప్రభు కొరకు నమ్మకంగా జీవిస్తాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియమైన తండ్రి, బాగాన్ని దీవించి మేము మిమ్మల్ని వ్యతిరేకించేటువంటి ఏ రోజులాగా శాస్త్రులు పరిసయ్యులాగా ఏదో తెలుసుకొని తెలుసు అనేటువంటి విధంగా ఉండకుండా మా తండ్రి సుమెయోను లాగా, హన్నాలాగా మేము మీ కొరకు ఎదురు చూసే వాళ్ళం ఉండటానికి, మరియలాగా యోసేపులాగా మిమ్మల్ని భరించే వాళ్ళముగా మీ కొరకు తెలియజేసే వాళ్ళంగా ఆ గొల్లలు ప్రభా వారు ప్రచురం చేసుకుంటూ వెళ్ళినారు. జ్ఞానులు రాజులకు చెప్తూ వచ్చినారు. మేము కూడా ఈ యొక్క అనుభవం కలిగి జీవించడానికి కార్యారంభం కంటే కార్య అంతము మేలు. ఈ చివరి దినం మాకు కూడా నీ కృప చూపి నడిపించండి. ఈ వాక్యం వినేటువంటి వారికి కూడా మీ సాయం దయచేయమని, ఎవరు నష్టపోకుండా మీ కృప చూపమని వందనం చెల్లించుకుంటూ యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. Praise Lord. మీ అందరికీ వందనాలు.